ఇటీ ఇటీవల బ్రేక్ చేసిన నిందితుల్లో ఒకరిని దొరికారా సార్?
మచిలీపట్నం ప్రజలందరికీ కూడా నమస్కారాలు. ఈ మధ్యకాలంలో కొద్దిగా మనకి మచిలీపట్నం టౌన్లో చోరీలు ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి. ఈ చోరీలు సందర్భంగా ఈ ప్రెస్ మీట్ పెట్టి ప్రజలందరికీ తెలియజేసేది ఏంటంటే, మనకి రీసెంట్గా బయట నుంచి, యూపీ నుంచి, ఎంపీ నుంచి కొంతమంది గ్యాంగ్స్ రావటం జరిగింది. వీళ్ళు మాస్కులు పెట్టుకొని మన అపార్ట్మెంట్స్లో, అలాగే పొద్దున రక్కీ చేసుకొని, తాళాలు వేసిన ఇళ్ళని రక్కీ చేసుకొని రాత్రుల పూట వాళ్ళు దొంగతనాలు చేస్తూ ఉన్నారు. ఇప్పటికి మనకి అలాగా ఒక అపార్ట్మెంట్లో, ఇంకొక ఇంట్లో కూడా జరిగింది. కాబట్టి మచిలీపట్నం ప్రజలందరికీ కూడా తెలియజేసేది ఏంటంటే, ఇప్పుడు మీరు ఎక్కడికైనా శుభకార్యాలకు వెళ్ళేటప్పుడు కానీ, ఏదైనా ఫంక్షన్లకు వెళ్ళేటప్పుడు కానీ, విలువైన వస్తువుల్ని, బంగారం కానీ డబ్బుల్ని కానీ ఇంట్లో పెట్టకుండా మీతో పాటు తీసుకుని వెళ్ళటము, లేకపోతే మీ బంధువుల ఇళ్ళ దగ్గర ఏదైనా పెట్టి వెళ్ళటము చేయాలని పోలీసు తరఫున మేము కోరుకుంటా ఉన్నాము. ఎందుకంటే ఈ బయట నుంచి వచ్చిన గ్యాంగులు, ఈ వాళ్ళు మనకి ఎంపీ నుంచి, యూపీ నుంచి వచ్చిన గ్యాంగ్స్ కాబట్టి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని, అలాగే ఈ అపార్ట్మెంట్స్లో కూడా ఉన్న వాచ్మెన్స్ ఎవరైతే సెక్యూరిటీ గార్డ్స్ ఉంటున్నారో వాళ్ళు కూడా కొద్దిగా మెలకుగా ఉండాలని. మొన్న జరిగిన అపార్ట్మెంట్లో చూస్తే వాళ్ళు ఓల్డ్ ఏజ్ వాళ్ళు ఉన్నారు వాచ్మెన్స్, వాళ్ళిద్దరు కూడా నిద్రపోవటం జరిగింది. రెండు గంటల ప్రాంతంలో వాళ్ళు దొంగలు అపార్ట్మెంట్లో వెళ్ళి అక్కడ ఉన్న బంగారు వస్తువులు, కొంత డబ్బుని దొంగలించడం జరిగింది. కాబట్టి పోలీస్ శాఖ తరఫున మా ఎస్పీ గారి యొక్క ఇన్స్ట్రక్షన్స్ ప్రకారము అందరికి కూడా తెలియజేసేది ఏంటంటే, మీరు ఎక్కడైనా ఫంక్షన్స్కి వెళ్ళేటప్పుడు కానీ, ఏదైనా పెళ్ళిళ్ళకి వెళ్ళినప్పుడు, లేకపోతే తీర్థయాత్రలకు వెళ్ళినప్పుడు విలువైన వస్తువుల్ని, బంగారు వస్తువులు కానీ డబ్బుల్ని కానీ ఇంట్లో పెట్టబాకండి. మీకు తెలిసిన బంధువుల దగ్గర పెట్టి వెళ్ళాలని కోరుకుంటా ఉన్నాము. అలాగే ఈ మధ్యకాలంలో మేము కొన్ని కేసుల్లో కూడా ముద్దాయిల్ని అరెస్ట్ చేయటం జరిగింది. వాళ్ళ దగ్గర నుంచి కొంత బంగారము, డబ్బులు కూడా రికవరీ చేయటం జరిగింది. మనకి మచిలీపట్నంలోకి వచ్చేసరికి ఆరేపల్లి దుర్గారావు అనే అతన్ని మేము అరెస్ట్ చేసి సుమారు ఎనిమిది లక్షల రూపాయలు రికవరీ చేయటం జరిగింది. దురదృష్టవశాత్తు అవి మనవి కాదు, మనకి గుంటూరులోని కొత్తపేటకి చెందిన ఒక హాస్పిటల్లో దొంగతనం చేసిన డబ్బులయ్యి వాళ్ళకి ఇచ్చేయటం జరిగింది గుంటూరు వాళ్ళకి. అలాగే చిలకలపూడిలోకి వచ్చేసరికి సాయి అనే అతన్ని అరెస్ట్ చేసి ఏడు మోటార్ సైకిల్ను కూడా మేము రికవరీ చేయటం జరిగింది. అలాగే ఆరేపల్లి అంజీ అనే అతన్ని అరెస్ట్ చేసి రెండు బ్యాటరీసు అలాగే రికవరీ చేయటం జరిగింది. అలాగే మనకి ఈ గ్యాంబ్లింగ్ ఆడుతూ ఉన్న వాళ్ళని కూడా మేము ఈ మధ్యకాలంలో నాలుగైదు కేసులు పెట్టి వాళ్ళ దగ్గర కూడా మనము ఎవరైతే పేకాట ఆడుతున్నారో, అసాంఘిక కార్యక్రమాలు చేస్తూ ఉన్నారో వాళ్ళ మీద కూడా మేము దాడి చేసి వాళ్ళ దగ్గర నుంచి కూడా మేము ఒక కేసులో వచ్చేసి చిలకలపూడిలో నలభై ఆరు వేలు రికవరీ చేయటం జరిగింది వాళ్ళ దగ్గర నుంచి. అలాగే ఇంకొక కేసులో కూడా ముప్పై ఏడు వేలు రాబన్సన్పేట, అలాగే ఇంకొక దాంట్లో ఇరవై ఏడు వేలు, ఇంకొక దాంట్లో ఇరవై ఐదు వేలు, ఇలాగా ఎవరైతే జూదం ఆడుతూ ఉన్నారో వాళ్ళ దగ్గర కూడా సమాచారం మేము మేము మా యొక్క సోర్సెస్ ద్వారా తీసుకొని రైడ్ చేసి పేకాట రాయుళ్ళను కూడా అరెస్ట్ చేసి వాళ్ళ దగ్గర ఉన్న ద్విచ ద్విచక్ర వాహనాలను కూడా మేము సీజ్ చేయటం జరిగింది. అలాగే ఇప్పుడు ఇనుకుదురులో కూడా రీసెంట్గా ఉల్లిపాలెంలో ఒక నేరం జరిగింది. దాంట్లో కూడా నాగరాజు అనే అతన్ని మరియు కృష్ణసాయి అనే అతన్ని వాళ్ళని కూడా అరెస్ట్ చేసి వాళ్ళ దగ్గర నుంచి కూడా లక్షా యాభై వేల రూపాయలు రికవరీ చేయటం జరిగింది. మా వంతుగా, పోలీసు వంతుగా మేము అన్నీ చేస్తూ ఉన్నాము. బీట్స్ చేయటం కానీ, పక్కాగా తిరగటం కానీ అలాగా చేస్తూ ఉన్నాము. కాకపోతే టౌన్ కొద్దిగా పెరిగింది కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు కూడా ప్రజలు బయటికి వెళ్ళినప్పుడు మీ యొక్క విలువైన వస్తువుల్ని తీసుకుని వెళ్ళాలని, లేకపోతే మీకు తెలిసిన వాళ్ళ దగ్గర పెట్టాలని పోలీసు శాఖ తరఫున మేము కోరుకుంటా ఉన్నాం.